TTD ఉద్యోగ సంఘ నాయకులుగా ఎవరైతే ఈ విధంగా పిచ్చి పరాకాష్ఠకి చెంది డబ్బు ఊబిలో కూరుకుపోయి ఈ విధంగా తిరుమల స్వామివారి దర్శనం కోసం వచ్చి ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తూ రీల్స్ తీస్తూ స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉంటారో వాళ్ళని శాశ్వతంగా స్వామివారి దర్శనం లేకుండా వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో వాళ్ళని బ్లాక్ చేయాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ని TTD ఉద్యోగ సంఘ నాయకులుగా మేము కోరుతున్నాం. అలాగే ఎవరైతే ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తారో మీరు కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. స్వామివారి భక్తులతో చెలగాటం ఆడకండి. స్వామివారు కానీ కోపగిస్తే ఆ పరిణామం ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు. కాబట్టి ఇకనైనా ఇటువంటి పిచ్చి చేష్టలు మాని, ఇటువంటి రీల్స్ని మాని తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు.